జాగృతిలో మరి అనేక మంది స్థానిక నాయకులు హిరణ గారి తమ్ముడు పవన్ గారు మాధవ్ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది మరి జాగృతిలో నాయకుల కార్యకర్తలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీ గ్రామానికి రావాలని రెంకలేస్తున్నట్టుగా కనుక నిజంగా కూడా వాదన చేయాలనుకుంటే మీరు చర్చ చర్చ పెట్టండి ఎందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలలకు మహిళలకు ఇస్తా అన్నది ఇవ్వడం లేదో ఎందుకు తులం బంగారం ఇస్తలేదో ఎందుకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి మీరేదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలకు అమాయకులు కాదు మీరు చెయ్యనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటబడతాం మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి మోసాన్ని కూడా ఎండగడతాం నేను డిమాండ్ చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ